హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుహాస్ ఫ్రెష్ అయి కిందికి వచ్చేసరికి ఇద్దరు చిన్నగా నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి మనసు బరువెక్కింది. అక్కడ మీనాక్షి గారు లేరు, ఆవిడ కిచెన్లోకి వెళ్ళిపోయారు. ప్రేమించిన అమ్మాయి ఎవడో కోన్కిస్గా గాడి పక్కన ఉంటేనే తట్టుకోలేం. అలాంటిది తనకంటే పెద్దవాడు అన్నయ్య పక్కన కూర్చుంటే ఏం చేయాలి? ఒక అమ్మాయి కోసం అన్నయ్యని ఎదిరించాలా? దానికంటే ఆ అమ్మాయిని వదులుకోవడం నయం. అక్కడ ఇద్దరి సైడ్ నుండి ఇష్టం ఉంది, కానీ తన వైపు వన్ సైడ్ లవ్. అలాగని నిషిని వదులుకోవాలంటే ప్రాణం పోతున్నట్టుగా ఉంది. దానికంటే చనిపోవడమే మేలు అనిపిస్తుంది. కానీ అలా చేయలేడు. ఎందుకంటే తనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది. తన ప్రేమ కోసం ఫ్యామిలీని వదులుకోలేడు. ఎంత అనుకున్నా ప్రేమని ప్రేమించిన అమ్మాయిని వదులుకోవడం అంటే జీవిత సమయం పట్టాలి. ఇంకా అక్కడ ఉండలేక రూమ్కి వెళ్దామని వెనక్కి తిరిగాడు. ఖుషి గుర్తు రాగానే ఆ ఆలోచనకు విరమించుకొని వాళ్ళ వైపు చూడకుండా ఎంత ఫాస్ట్గా అక్కడికి వచ్చాడో అంతే ఫాస్ట్గా ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని ఖుషి దగ్గరికి వెళ్ళాడు. సుహాస్ ప్రవర్తన సామ్రాట్ నిషితకి వింతగా అనిపించింది. ఈ రూమ్లోకి వచ్చిన సుహాస్ ఖుషిని చూసి నవ్వి తనకి ప్లేట్ ఇచ్చాడు తినమని. నువ్వు తెచ్చుకోలేదేంటి సుహా? నాకు ఆకలిగా లేదే, నువ్వు తిను. అదేం కుదరదు, టైం చూసావా ఎంతైందో, ముందు తిను అంటూ తనే అన్నం కలిపి నోటి దగ్గర ముద్ద పెట్టింది. నేను తింటాలేవే, నువ్వు తిను. అదేం కుదరదు, ముందు తిను అని సుహాస్ వద్దన్నా సరే మొత్తం తినిపించింది. నీకు ఫుడ్ తీసుకొస్తానని ప్లేట్ తీసుకుని వెళ్ళబోతున్న అతన్ని ఆపి, నాకు ఆకలిగా లేదు సుహా, జ్యూస్ తీసుకురా అని చెప్పింది ఇన్నోసెంట్గా. ఫీవర్లో అలాంటి ఫీలింగ్ నార్మల్నే కాబట్టి అలాగేనని చెప్పి కిందికి వెళ్ళాడు. కిందికి వెళ్ళిన సుహాస్ కిచెన్లో ప్లేట్ పెట్టి జ్యూస్ గ్లాస్లో పోశాడు. కన్నా ఎవరికి ఆ జ్యూస్? ఖుషీకమ్మా, ఇప్పుడేగా భోజనం చేసింది, మళ్ళీ జ్యూస్ తాగితే వాంతింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. లేదమ్మా, నేను ఫుడ్ తీసుకెళ్ళానా, అది నాకే తినిపించి తినాలని లేదు, జ్యూస్ ఒక్కటే తీసుకుని రమ్మంది. జ్వరంలో లైట్ ఫుడ్ లిక్విడ్నే ఎక్కువ వాడాలి, తీసుకెళ్ళు, సాయంత్రం ఖుషికి ఏమైనా చేస్తాను. అలాగేనమ్మా అని రూమ్కి వెళ్ళి సుహాస్ని స్వయంగా తాగించాడు. అవును సుహా, నీకు మీటింగ్స్ ఉన్నాయి కదా, మరి మధ్యాహ్నమే వచ్చావు? అమ్మ క్యారియర్ కట్టడం మర్చిపోయింది ఖుషి, క్యాంటీన్లో తిందామని అనుకున్నాను, కానీ ఎలాగూ ఇటువైపే మీటింగ్ ఉంది కదా, తినేసి అలాగే నిన్ను చూసి వెళ్దామని వచ్చాను. ఇద్దరు అరగంట సేపు మాట్లాడుకున్నాక సుహాస్ మీటింగ్లోకి వెళ్ళిపోయాడు. 2 రోజులకి అందరూ కేరింగ్ మధ్య త్వరగా కోలుకుంది కుషిత. తనకి ఫీవర్ అని తెలిసి లలిత గారు కూడా పలకరించి వెళ్లారు. హాల్లో కూర్చొని సామ్రాట్తో సుదర్శన్ గారు మాట్లాడుతుండగా ఆయన దగ్గరికి వస్తుంటే సుహాస్ తన దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చి తండ్రికి తనకి మధ్యలో కూర్చోబెట్టాడు. ఆయన పక్కన కూర్చున్న కుషిత ఆయన చేతిని చుట్టేసి భుజంపై తలవాల్చింది. బంగారం ఎలా ఉంది? బాగుంది అన్నట్టు తలూపి, మామయ్య రేపు అమ్మా నాన్నల పేరు మీద అన్నదానం చేయిద్దాం అంది ఆయన వైపు చూస్తూ. చేద్దాం బంగారం, రేపు ఖచ్చితంగా చేద్దాం అంటూ తన తల నిమిరి సామ్రాట్ అని పిలిచారు. అక్కడే ఫోన్ చూసుకుంటున్న సామ్రాట్ని, చెప్పండి డాడ్. రేపు గుడిలో అన్నదానం ఏర్పాట్లు చూడు. అదేంటి బావా, త్వరలో పెళ్లి చేసుకోబోతున్న సామ్రాట్కి అలాంటి పనులు చెప్తున్నావు అంటూ అక్కడికి వచ్చారు కుమార్ గారు. ఇప్పుడేమైందని కుమార్? ఇంకేం కావాలి బావా, త్వరలో పెళ్లికొడుకు అవుతున్న సామ్రాట్కి చనిపోయిన వాళ్ళ మీద అన్నదానం అంటూ తిప్పడం వాడికి మంచిదేనా? కావాలంటే పని వాళ్ళకి చెప్పు, వాళ్ళే చేస్తారు అన్నారు రెక్లెస్గా. కుమార్ గారి మాటలకి కుషితకి కంట్లో నీళ్లు గిర్రం తిరిగాయి. సుదర్శన్ గారు కోపంతో ఏదో అనబోతుండగా, మామయ్య నేను మీకు ఇంకా అల్లుడిని అవ్వలేదు, జస్ట్ మేనల్లుడిని మాత్రమే. కవిత అత్త నాకు మేనత్త అంటే నేను కూడా ఆవిడికి మేనల్లుడిని, అంటే ఆమెకి నేను కొడుకుతో సమానం. చనిపోయిన వాళ్ళు దేవుళ్లతో సమానం అని అంటారు. ఓ అలాంటిది అత్తయ్య మామయ్య పేర్ల మీద గుడిలో అన్నదానం చేస్తే దేవుడి పేరు మీద అన్నదానం చేసినట్టే కదా. అలాంటప్పుడు నాకేదో చెడు జరుగుతుందని అనుకోవటం మానేయండి అని సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న సామ్రాట్ వైపు చూసింది కుషిత. డాడ్ మీరు ఎప్పుడొచ్చారు అంటూనే కిచెన్లో నుండి వచ్చింది నిషిత. ఇప్పుడే వచ్చానమ్మా. అమ్మా నిషి. చెప్పండి మామయ్య. మీ నాన్నకి జ్యూస్ తీసుకురామ్మా. అలాగే మామయ్య అని చెప్పి వెళ్ళబోతూ కుషిత వైపు చూసింది. ఆ కళ్ళల్లో నీళ్ళేంటే అని అడిగింది కంగారుగా. ఏం లేదు, కంట్లో కుంకుమ పడిందంతే అని నవ్వింది. ఓ అంతేనా అని కిచెన్లోకి వెళ్ళింది. సుహా ఖుషిని తన రూమ్కి తీసుకెళ్ళు, ఇంకా కొడుకు మొహం కోపంగా ఉండటం చూసి అన్నారు ఆయన. అలాగే డాడ్ అని ఖుషిని తీసుకెళ్లాడు. చూడు కుమార్, ఇదివరకే నీకు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, నా చెల్లి కవిత అంటే నాకు ప్రాణం. ఖుషి నా చెల్లికి ప్రతిరూపం, అంటే నాకు ఇంకో ప్రాణం. తనని చిన్న మాట అన్నా నేను సహించను అని కొట్టినట్టే చెప్పారు సుదర్శన్ గారు. అయ్యో బావా, ఇప్పుడు నేనేమన్నానని? నాకు తెలిసినంత వరకు మంచి కోసమే చెప్పాను. మీకు అభ్యంతరం లేనప్పుడు నేనేమంటాను అన్నాడు లేని నవ్వు బలవంతంగా తెచ్చుకొని. మంచి అయితే నేనేమీ అనను కానీ అంటుండగా, నువ్వు అంతగా చెప్పాలా బావా, నాకు తెలీదా అన్నాడు ఆయన మాటకి అడ్డుపడి. మంచిది, జ్యూస్ వచ్చింది తాగు.
అమ్మో బావకి ఈ సమయంలో డౌట్స్ తెప్పించకూడదు, లేకపోతే నా కూతురు ఈ ఇంటికి కోడలు కావాలన్న నా కోరిక తీరదు అనుకుని కూతురు తెచ్చిచ్చిన జ్యూస్ గ్లాస్ తీసుకున్నారు కుమార్ గారు. అందరూ డిన్నర్ చేశాక ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. డల్గా బెడ్ మీద కూర్చున్న కుషితను చూసి ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది తన పక్కన కూర్చున్న నిషిత. రేపు గుడికి వెళ్ళాలి కదా, నా దగ్గర డ్రెస్సెస్ తప్ప లంగా ఓణి ఒక్కటి కూడా లేదు, కనీసం శారీ కూడా లేదు. దానికే ఇంత ఫీల్ అవ్వాలా? నా దగ్గర లంగా ఓణి ఉంది, నేను ఇస్తాను. ఇప్పుడు నిషి దగ్గరున్న లంగా ఓణి వేసుకుంటే బాబాయ్ బావా ఇద్దట్లో ఎవరైనా నన్ను కోప్పడచ్చు అనుకుని వద్దులే నిషి, డ్రెస్తో మేనేజ్ చేసుకుంటాను అంది చిన్నగా నవ్వుతూ. ఇదెప్పటి నుంచి వెటకారంగా అని చేసిన ఓవర్ చాలు, నేను ఇచ్చిన లంగా ఓణి వేసుకో. మొన్న నేను షాపింగ్ చేసినప్పుడు 2 లంగా ఓణీలు కొన్నాను, రెండింటికి రెడీమేడ్ బ్లౌజెస్నే వచ్చాయి. ఒక బ్లౌజ్ నీకు సెట్ అవుతుంది, అది ఇస్తాను, రేపు వేసుకో అని చెప్పి బెడ్ మీద వెల్లకిలా పడుకుంది. కానీ కానీ లేదు గీనీ లేదు, పడుకో, నేను చెప్పింది గుర్తుంది కదా. ఇక కుషిత కూడా ఏం చేయలేక సైలెంట్గా పడుకుంది. అన్నయ్య అని పిలిచాడు సుహాస్ వర్క్ చేసుకుంటున్న సామ్రాట్ దగ్గరికి వచ్చి. ఏంట్రా నిన్నొకటి అడగనా? ఇన్ని రోజులు పర్మిషన్ తీసుకోనే అడిగావా? ఇన్ని రోజులు నువ్వు ఇప్పుడున్నట్లుగా లేవుగా. ఆ మాటకి ల్యాప్టాప్ క్లోజ్ చేసి సుహాస్ వైపు చూసేసరికి ఎటో చూస్తూ కనిపించాడు అతను. నీ ఉద్దేశం అన్నాడు వన్ ఐబ్రో ఎగరేసి. ఖుషి అండంతో ఈసారి అతని భ్రుకుటి ముడిపడింది. తన గురించి మాట్లాడదామనే నీ దగ్గరికి వచ్చానన్నయ్య, తన గురించి అయితే నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడు ఖుషి గురించి ఇష్టం లేనట్టు మొహం పెట్టి.